TV fifteen news కి స్వాగతం. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరిగిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో తిరుపతి జిల్లా బీజేపీ నూతన అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ నియోజకవర్గ మరియు మండల అధ్యక్షులు, కార్యదర్శులు పదవులు పార్టీ కార్యకర్తలు, నాయకుల సమిష్టి నిర్ణయాల ద్వారా మాత్రమే ప్రకటించబడతాయని, వ్యక్తిగత నిర్ణయాలు ఉండవని స్పష్టం చేశారు. అలాగే కూటమి ప్రభుత్వంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం నుండి tdp కి అత్యధిక మెజారిటీ రావడానికి కృషి చేసిన కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ బీజేపీ లక్ష్యం అభివృద్ధి అని, తిరుపతి స్మార్ట్ సిటీకి రెండు వేల ఏడు వందల కోట్లు, తిరుపతి రైల్వే స్టేషన్ నిర్మాణానికి ఐదు వందల కోట్లు, రేణిగుంట నుండి నాయుడుపేట వరకు మూడు వేల మూడు వందల కోట్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు పదవులు లేక నిరాశ చెందకుండా పార్టీకి తప్పకుండా గుర్తించి ఉన్నత పదవులు అందిస్తుందని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని జిల్లా అధ్యక్షుడిని సన్మానించారు.
కోలుకున్నాం ఆ రోజు కూడా వెనకడుగు వేయలేదు.
నిజంగానే ఇప్పుడు కాదు,
రెండు నెలలు నిర్ణయాలు కష్టపడ్డాం, రెండు మాసాలు నిర్ణయాలు కష్టపడ్డాం. ఎవరి కోసం కష్టపడ్డాం? నా కోసమా? శ్రీకాళహస్తి అంటే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ కోసం కష్టపడ్డాము.
భారతీయ జనతా పార్టీ ఒక విలక్షణమైనటువంటి పార్టీ. సిద్ధాంతం పది మందితో కలవడం కానీ ఇవన్నీ కూడా క్రమశిక్షణ అనేది బీజేపీ కార్యకర్తకు ఒక ఆలోచనగా నిలుస్తుంది. కాబట్టి పార్టీ సిద్ధాంతం.
తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికయ్యి బాధ్యతలు చేపట్టి మొట్టమొదటిసారిగా శ్రీకాళహస్తి వాయులింగేశ్వర దర్శనార్థం జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తి ఈశ్వర స్వామి యొక్క ఆశీస్సులు పొందిన తర్వాత మొదటి సమావేశము శ్రీకాళహస్తిలో నియోజకవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు సామంత్.
మీరందరూ పనులు చేసుకోవాలా? మీరందరూ మనము నికరంగా నీతి నిజాయితీ నిలబడ్డాం. సూర్యారెడ్డికి ఎమ్మెల్యే అభ్యర్థికి నీతి నిజాయితీగా కాళహస్తి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త పనిచేశారు. ఇది ఎలాంటి సందేహం లేదు. వేరే.